వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను ఉద్దేశించి పత్యాపారం అని మాట్లాడినటువంటి ఆ అధికారిని నేను అడుగుతా ఉన్నా సూటిగా. ఇదే మీ మీ పరిధిలో నంద్యాల జిల్లా మచ్చుమరిలో తొమ్మిదేళ్ల ఐదవ తరగతి చదివేటటువంటి బాలికని అత్యాచారం చేసి హత్య చేస్తే ఇప్పటికీ శవం దొరకలా, సంవత్సరం అయింది. మీరు పోలీసులు డ్యూటీ చేస్తున్నారా?
No police.
మా నంద్యాల జిల్లాలో మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడిని ఎవరైతే పెద్ద సుబ్బారాయుడిని మీ పోలీసుల సమక్షంలో హత్య చేస్తే పోలీసులు డ్యూటీ చేసినట్ట, మీరన్న వ్యాపారం చేసినట్ట? ఇదే వైఎస్ఆర్ జిల్లాలో ఇంటర్ విద్యార్థినిపై ప్రేమోన్మాది పెట్రోల్ వేసి నిప్పంటించి చంపుతుంటే పోలీసులు మీ బాధ్యత మీరు సక్రమంగా నిర్వహించారా? పచ్చపార్టీ నాయకులతో కలిసి ఏమన్నా రహస్య వ్యాపారాలు చేస్తా పోలీస్ డ్యూటీని వదిలేశారా? డిఐజీ కోయ ప్రవీణ్ గారు
కోయారే కోయ్ కోయ్ కోయా.
జమ్మలమడుగు నియోజకవర్గంలో మొన్న మూడేళ్ల పాపని దీక్షిత అనేటటువంటి మూడేళ్ల అమ్మాయిని అత్యాచారం చేసి హత్య చేస్తే
తీసుకెళ్లి రేప్ చేస్తే నో పోలీస్.
మీ పోలీస్ వ్యవస్థ మీద మీ రేంజ్లో ఉన్నటువంటి వాళ్ళ మీద వచ్చినటువంటి ఆరోపణలు కర్నూలు జిల్లా కేంద్రంగా ఓ ముఠాగా ఏర్పడి, సెటిల్మెంట్ల ముఠాగా ఏర్పడి ఒక డిఎస్పి పన్నెండు మంది కింద స్థాయి అధికారులు కానిస్టేబుల్ సభ్యులుగా ఉండి ఒక సెటిల్మెంట్ ముఠా నడుస్తుంది. ఇది పోలీసులు బాధ్యత. అన్నమయ్య జిల్లా మదనపల్లిలో నాలుగు ఎకరాల ఇరవై సెంట్లని భూ సెటిల్మెంట్లు చేసి కోటి ఎనభై లక్షలు వసూలు చేశారు మీ కాకి చొక్కా. కర్నూలులో చదువు చెప్పేటటువంటి ఉపాధ్యాయుడికి సంబంధించినటువంటి ఒక ఎకరం యాభై సెంట్ల భూమిని అతని మీద అక్రమ కేసు పెట్టి ఇప్పటికీ వేధిస్తా ఉపాధ్యాయుడిని. గండికోటలో వైష్ణవి అనే అమ్మాయి చనిపోయి దాదాపుగా నెలగా వస్తా ఉంది.
అవును.
ఇప్పటి వరకు వాళ్ళకి సంబంధించిన అమ్మాయిని చంపినటువంటి అసలు నిందితుల్ని దాస్తున్నది పోలీసుల, పచ్చపార్టీ వాళ్ళ, లేదంటే పత్తి వ్యాపారం చేసేవాళ్ళ?
ఓకే.
ఇదే వర్రా రవీందర్ రెడ్డి మీద మీరు తప్పుడు కేసులు పెట్టి ఇందాక మీరు మాట్లాడిన భాష రోడ్డు మీద కొట్టాలి, నడి రోడ్డు మీద రాళ్ళు తీసుకొని కొట్టాలి, ఇది పోలీసులు మాట్లాడే భాష అండి?
హ్మ్.
ఇప్పటికీ మీరు తెలుగుదేశం నాయకులకి ఎలా పనిచేస్తా ఉన్నారో అక్కడ తెలుస్తానే ఉంది. సో ఎనీవే కంగ్రాచులేషన్స్ కూడా చెప్తున్నా, అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్.
దేనికి?
ఎందుకంటే మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిజిటల్ యాప్లో నమోదైనందుకు.
కోయ్ కోయ్ కోండకాయ్.